హాయ్ అండి, మేము కొర్రమీలు చేపలు వండుతున్నామండి. నేను ఫస్ట్ సారి వండటం చేపలు, అవి చూడటం కూడా ఫస్ట్ సారే. కానీ నేను చేపల కూర బాగా వండుతాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, అల్లము, చిన్నులపాయి, అనాస పువ్వు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాయి, ఇదిగో అనాస పువ్వు, కూసిన నూగులు, కస్తూరి మేతి, కారం, ఉప్పు, చింతపండు నానేసుకొని పెట్టుకున్నాం, పసుపు, ఆయిల్, ఇదిగో చేపలు. ఇప్పుడు ఇవన్నీ కలిపి మసాలా వేస్తాం. ఇప్పుడు మేము అదిగోండి మిక్సీ చేసిన పౌడర్ వేసేస్తున్నాము. మా కోడల వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చారండి. మా కోడలికి ఇష్టమంట ఇవి, అందుకోసం తీసుకొచ్చారు. ఇప్పుడు మీకు వండి చూపిస్తా. కడగటానికి ఎంత తీసుకున్నారు తెలుసా? 150 తీసుకున్నారు. ఇప్పుడు ఇందాక మసాలా వేసాం కదా, మిశ్రమాన్ని ఇందాక మసాలా వేసాం కదా, తర్వాత కొంచెం ఉప్పు తగినంత అండి. నేను ఎంత అని లిమిట్ ఏమి ఉండదు, తగినంత కొంచెం కారం వేస్తాం. కారం కూడా మీకు టేస్ట్కి తగ్గంత, మేము కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి ఎక్కువ వేస్తున్నాం. తర్వాత పచ్చిమిరకాయలు, టమాటా పేస్ట్ కూడా, టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇవన్నీ వేస్తే నేను టేస్ట్ వచ్చేది. ఒకటే వర్షం పడుతుంది. అయ్యో, ఇవన్నీ మిశ్రమాన్ని ఇలా పట్టించుకోవాలండి. బాగా చక్కగా కలిపేసేసుకొని బాగా ముక్కకు పట్టించేసి చింతపండు రసం పిండుకోవాలి. చింతపండు రసం పిండుకొని పొయ్యి మీద వేద్దాం. ఇంకా కొర్రమీల చేపలు సూపర్ ఉంటాయి అంటండి. నేనైతే ఇప్పుడే చూశాను, నాకు తెలియదు, కాకపోతే వండుతా అన్నీ. చింతపండు రసం అండి ఇది. వర్షం దెబ్బకి, ఉరుముల దెబ్బకి ఆయిల్ వేస్తాం మర్చిపోయామండి. అదిగో కొంచెం ఆయిల్ వేసుకొని ఇది ముక్కలంతా పట్టించేసుకున్నాం. చాలు, సరిపోను చింతపండు పులుసు పెట్టుకొని ఫైనల్గా కొత్తిమీర కొంచెం పుదీనాకు వేసుకుంటే సూపర్. ఫైనల్గా అయితే కొత్తిమీర వేద్దాం. చేపల పులుసు రెడీ. కొర్రమేలు చేపల పులుసు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉండే కూర. చూసారా, కలర్ఫుల్గా ఉంది. ఇవాళ నా గొంతు పోయిందండి, కానీ నేను తినటానికి లేదు. ఇవాళ గురువారం, నేను తిననండి. కూర అయితే ఎక్సలెంట్గా కుదిరింది. ఉడికిందా? టేస్ట్ ఎలా ఉంది? ఉప్పు ఉప్పు చూడు.
ఇదిగో, ఇది వేస్తా.
అయ్యి ఉప్పు సరిపోయిందా? బాగుందా? ఉడికింది, కట్టేద్దాం ఇంకా.
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందంటండి ముక్క. అదిగో.